Teddy day Valentine వీక్లో ఒక ప్రత్యేకమైన రోజు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10న ఈ రోజు జరుపుకుంటాం. టెడ్డీ బేర్లు ప్రేమతో నిండిన బహుమతిగా భావిస్తారు. ఇవి ఒకరినికొకరు ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పే వాటికి గుర్తుగా మారతాయి. ఒకసారి teddy bear ఇచ్చిన తర్వాత అది బ్యూటిఫుల్ మెమొరీగా మారుతుంది. ప్రతిసారి దాన్ని చూసినప్పుడు ఇచ్చిన ప్రేమికుడిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఒక చిన్న ప్రేమలేఖతో లేదా ఒక మధురమైన సందేశంతో teddy bear ఇవ్వడం మరింత ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ టెడ్డీతోనే ఆ చిలిపి ప్రేమను గుర్తు చేసుకుంటూ, దానితో మాట్లాడుకుంటూ, దానినే మీ పార్ట్నర్గా ఊహించుకుంటూ మాట్లాడే మాటలు, అమ్మో ఎన్ని మెమొరీస్! అసలు టెడ్డీ మీ పార్ట్నర్ అన్న ఫీలింగ్ థ్రిల్లింగ్ ఇస్తుంది కదా. మరి అంతలా మనల్ని మెస్మరైజ్ చేస్తున్న టెడ్డీని మర్చిపోతే ఎట్లా? అందుకే ఈ స్పెషల్ డే రోజున మీ పార్ట్నర్తో కలిసి చూడాల్సిన సినిమాలు ఏంటో తెలియాలంటే ఈ వీడియో మిస్ అవ్వకుండా చూసేయండి. టెడ్డీ ఈ సినిమా ఈ రోజుకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ తమిళ్లో వచ్చిన ఈ సినిమా నిజ జీవిత కపుల్ ఆర్య ఇంకా సాయేషా సైగల్ కలిసి చేశారు. దాంట్లో హీరోయిన్ని ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠా కిడ్నాప్ చేసినప్పుడు తన ఆత్మని టెడ్డీ బేరులో పంపించడం చూస్తాం కదా. అలా ఆ టెడ్డీ హీరో దగ్గరికి చేరడం, ఆ తర్వాత టెడ్డీ ఇంకా హీరో హీరోయిన్ని రక్షించడం సూపర్గా ఉంటుంది. ఆ టెడ్డీ వాళ్ళ లవ్కి నిదర్శనంగా ఎంత బాగుంటుందో కదా. ఇక నెక్స్ట్ మనం చూడాల్సింది ఆర్య సినిమా. అయ్యో, ఈ వ్యాలంటైన్స్ వీక్లో మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ సినిమాలు చూడకపోతే ఎలాగా? హ్యాపీగా ఆర్యలాగా వన్ సైడ్ లవర్ అయితే తాను ప్రేమించే అమ్మాయికి ఒక టెడ్డీ ఇచ్చి చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. తన దగ్గర మీ టెడ్డీ ఉంటే మీరు ఉన్నట్లే మరి. ఆ టెడ్డీ మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటుంది, మెల్లగా ఇష్టం పెంచుతుంది. ఇక సినిమాలో కూడా ఆర్య తన లవర్కి ఎన్ని గిఫ్ట్స్ ఇస్తాడో కదా, అలా టెడ్డీని కూడా ఇస్తాడు. సో ఈరోజు మీ పార్ట్నర్ని ఒక పెద్ద టెడ్డీతో సర్ప్రైజ్ చేసి దానికి ఒక చిన్న ప్రేమ లెక్క అటాచ్ చేసి చూడండి. చాలు చాలు, ఆ జన్మంతా మీతోనే అనే ఫీలింగ్ వస్తుంది. కలిసి ఈ సినిమాలు చూసి హ్యాపీగా గడిపేయండి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.